జనరల్గా ఎవరెవరు ఏక నక్షత్రం అయితే పెళ్లి చేసుకోకూడదు?
తప్పకుండా అమ్మ. ఏక నక్షత్రం అంటే ఏంటంటే మనకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి.
ఉమ్.
ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లో ఎనిమిది నక్షత్రాల వాళ్ళు చేసుకోకూడదు.
ఉమ్.
అంటే ఎనిమిది నక్షత్రాలు సహజంగా ఏమిటంటే కొన్ని నక్షత్రాల వాళ్ళు పాదభేదం ఉంటే దోషం లేదని శాస్త్రంలో చెప్పారు.
ఉమ్.
ఇప్పుడు అశ్విని నక్షత్రం వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
ఈ అశ్విని నక్షత్రం ఒకటో పాదం ఉన్న వాళ్ళు రెండో పాదం ఉన్న వాళ్ళని చేసుకోవచ్చు.
ఉమ్.
అలాగ పాదభేదం ఉంటే చేసుకోవచ్చు. కొన్ని పాదభేదం లేకపోయినా చేసుకునే నక్షత్రాలు ఉంటాయి.
ఉమ్.
కానీ ఏక నక్షత్రం విషయానికి వచ్చాను అనుకోండి, ఎనిమిది నక్షత్రాల వాళ్ళు వాళ్ళు చేసుకోకుండా ఉండటం మంచిది.
ఉమ్.
అంటే ఏక ఎనిమిది నక్షత్రాలు ఏంటి అంటే భరణీ నక్షత్రం, అలానే ఆశ్లేష, అసలు ఆశ్లేష కాదు ఆశ్లేష, సేకి ఏత్వం ఇచ్చి రావత్ ఇచ్చారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఆ ఏత్వాలు గీత్వాలు జనాలకు తెలుగు తెలుగు ఇప్పుడు తగ్గిపోయింది కదా.
ఉమ్.
ఈ ఆశ్లేష నక్షత్రం ఒకటి, అంటే భరణి, ఆశ్లేష, అలానే స్వాతి నక్షత్రము, దాంతోపాటు జ్యేష్ఠ, మూల, ధనిష్ట, శతభిషము, పూర్వాభాద్ర.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఈ ఎనిమిది నక్షత్రాల వాళ్ళు వివాహం చేసుకోకూడదు,
ఉమ్. వాళ్ళ నక్షత్రాల వాళ్ళని వాళ్ళే పెళ్లి చేసుకోకూడదు.
వాళ్ళు పెళ్లి చేసుకో.
ఉమ్.
అంటే భరణి నక్షత్రం వాళ్ళు భరణి నక్షత్రంలో వధువు పుడితే భరణి నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు.
ఉమ్. ఉమ్.
అలానే నేను చెప్పినట్టుగా ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ఆశ్లేష నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు.
ఉమ్.
స్వాతి నక్షత్రం వాళ్ళు స్వాతి నక్షత్రం చేసుకోకూడదు.
ఉమ్.
ఈ స్వాతి తర్వాత జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు జ్యేష్ఠ నక్షత్రం చేసుకోకూడదు.
ఉమ్.
మూలా నక్షత్రం వాళ్ళు మూలా నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు.
ఉమ్.
ధనిష్ఠా నక్షత్రం వాళ్ళు ధనిష్ట చేసుకోకూడదు. శతభిష నక్షత్రం వాళ్ళు శతభిష చేసుకోకూడదు. పూర్వాభాద్ర నక్షత్రంలో జన్మించిన వాళ్ళు పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు.
ఉమ్. ఉమ్.
అంటే అది వధువైన వరుడైన, అంటే వధువు ఇద్దరు వరులు ఇద్దరు ఏక నక్షత్రం అయితే ఈ ఎనిమిది నక్షత్రాల వాళ్ళు చేసుకోకూడదు.
ఉమ్.
అయితే ఏ సమయంలో చేసుకోవచ్చు? మళ్ళీ ఇంకో క్వశ్చన్ ఉంటుందిగా.
అవునండి.
ఒకవేళ చేసుకున్నాం గురువు గారండి మరి అయిపోయిందండి అంటే దాన్ని కొన్ని పరిహారాలు చేసుకుని చేసుకోవచ్చు, దాని తప్పు లేదు.
ఉమ్. ఉమ్.
అంతే మిగతావన్నీ కూడా వివాహ పొంతంలో రాశి కూటమి, అలానే గ్రహమైత్రి, రాశి పొంతన, వర్ణకూటమి, తారాబలము, రజ్జుదోషము, మహేంద్ర పొంతన, శ్రీదీర్ఘము, ఆ లగ్నంలో ఉండే గ్రహాలు, ఇవన్నీ ఉంటే చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఇవన్నీ కరెక్టు లేదండి అంటే చేసుకోకపోవటం మంచిది.
ఉమ్.
ఒకవేళ చేసుకోవాలండి మేము అనుకుంటున్నామంటే దానికి జ్యోతిష్యంలో వేదంలో పరిహారం చెప్పారు.
ఉమ్.
అంటే చేసుకోకపోవటం మంచిది.
ఉమ్.
ఒకవేళ మనం కంపల్సరీ అయితే దాన్ని పరిహారం చేసుకుని ముందుకెళ్తే తప్పేమీ లేదు. ఈ ఎనిమిది నక్షత్రాలు మటుకు ఎట్టి పరిస్థితుల్లో కూడా, అంటే భరణీ నక్షత్రం శుక్ర నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం బుధ నక్షత్రం, స్వాతి నక్షత్రం రాహు నక్షత్రం, అలానే స్వాతి నక్షత్రం తర్వాత మనకు వచ్చేటి జ్యేష్ఠ నక్షత్రం బుధ నక్షత్రం, మూలా నక్షత్రం కేతు నక్షత్రం అవుతుంది.
ఉమ్. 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 ఉమ్.
అలానే ధనిష్టా నక్షత్రం కుజ నక్షత్రం, శతభిష నక్షత్రం రాహు నక్షత్రం.
ఉమ్.
ఇలానే ఈ నక్షత్రాల్లో మనం చేసుకోకపోవటం అనేది చాలా మంచిది. అలానే పూర్వాభాద్ర నక్షత్రం, అంటే ఈ నక్షత్రాల్లో మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక గురు నక్షత్రం పూర్వాభాద్ర, ఈ నక్షత్రాల్లో చేసుకోకపోవటం అనేది మంచిది.
ఉమ్.